కడప జిల్లా పోరుమామిళ్ల మండలంలోని తోకలపల్లి, తిమ్మారెడ్డిపల్లి, కప్పలపల్లి, కొట్టాలపల్లి, టేకూరుపేట గ్రామాల్లో పోరుమామిళ్ల మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు భైరవ ప్రసాద్ ఆధ్వర్యంలో కార్యకర్తలు, నాయకులు భారీగా ఉమ్మడి కూటమి అభ్యర్థి బొజ్జ రోషన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని ఇంటింట ప్రచారం నిర్వహించారు. అనంతరం టేకూరుపేట వరకు రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బద్వేల్ నియోజకవర్గంలో ఉమ్మడి కూటమి అభ్యర్థి బొజ్జ రోషన్కు ఓట్లు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలన్నారు. అదేవిధంగా బద్వేల్ నియోజకవర్గంలో ఓటమి అభ్యర్థి బొజ్జ రోషన్ గెలుపు ఖాయమన్నారు. తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తప్పకుండా ముఖ్యమంత్రి అవుతారని, పరిపాలన సాగిస్తారని అన్నారు. తెలుగుదేశం పార్టీ అమలు చేస్తున్న ప్రజలను ఆదుకోవాలని సంకల్పంతో మేనిఫెస్టో విడుదల చేశారని, ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉందన్నారు. ఈ ప్రచార కార్యక్రమంలో ఉమ్మడి కూటమి నాయకులు, కార్యకర్తలు, నాయకులు, ప్రజలు భారీగా పాల్గొన్నారు.
బీజేపీ పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా శ్రీ బొత్స రోసన్న పోటీ చేస్తున్నారు. వారి యొక్క గుర్తు కమలం, కమలం గుర్తుపై మీ ఓటు వేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రార్థిస్తున్నాం. ఇంకో విషయం మీరందరూ తెలుసుకోవాల్సిన విషయం, ఇంకొక ముఖ్యమైన విషయం, రేపు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే కొన్ని స్కీములు పెట్టారు. మొదటిగా మహిళలకు యాభై పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్న ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయలు, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అది పదిహేను వందల రూపాయలు నెలకు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి కుటుంబానికి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. తల్లికి వందనం కార్యక్రమంలో చదువుకున్న ప్రతి విద్యార్థికి ఒక్కొక్కరికి సంవత్సరానికి పదహైదు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. రైతులకు రైతు భరోసా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం ఇవ్వడం జరుగుతుంది.
మరియు ముస్లిం మైనార్టీ సోదరులకు యాభై సంవత్సరములకే నాలుగు వేల రూపాయల పింఛను ఇవ్వడం జరుగుతుంది. వికలాంగులకు, వితంతువులకు వచ్చేసి ఆరు వేల రూపాయల పింఛను ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ కార్పొరేషన్లు మళ్ళా తెరవబడతాయి. ఇంకో విషయం ఏంటంటే నిరుద్యోగులకు చదువుకున్న ప్రతి విద్యార్థికి నెలకు నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు నెలకు ఇవ్వడం జరుగుతుంది. సంవత్సరానికి ఇరవై వేల ఉద్యోగ ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వడం కూడా జరుగుతుందని చెప్పేసి మన కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో ఇవ్వడం జరుగుతుంది. కనుక ఉమ్మడి అభ్యర్థి.